Hi friends, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మన రెసిపీ వినాయకునికి ఎంతో ఇష్టమైనటువంటి కమ్మనైన ఉండ్రాల్ని నా పద్ధతిలో చూపించబోతున్నానండి. అంతేకాదండి, వినాయక చవితి ముందు వచ్చేటువంటి వరలక్ష్మి వ్రతంలోని మనం ఎన్నో రకాల నైవేద్యాలు అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాం కదా. అలా కొన్ని ప్రాంతాల వాళ్ళైతే ఆ నైవేద్యాలతో పాటుగాను ఖచ్చితంగా ఇలా ఉండ్రాళ్ళు కూడా చేసి పెడతారంటండి. ఆ నైవేద్యంగా సమర్పించే ఉండ్రాల్ని ఎలా తయారు చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా మరి. ఇంకా ఒక బౌల్ తీసుకొని దీనిలోకి పావు కప్ శనగపప్పును తీసుకోవాలండి. ఇది మంచినీళ్ళతో శుభ్రంగా రెండు సార్లు కడుక్కొని ఇవి మునిగే అంతవరకు నీళ్లు పోసుకొని మూత పెట్టుకుని ఒక గంట నానబెట్టుకోవాలి. తర్వాత పొయ్యి వెలిగించి దీని మీద ఒక గిన్నె పెట్టుకోవాలండి. దీనిలోకి నేనైతే ఇక్కడ చూపిస్తున్న గ్లాస్తోని మూడు గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా నీళ్లు పోసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి శనగపప్పు, దీనిలోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, వన్ టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని నీళ్ళన్నవి బాగా మరగనివ్వాలండి. ఈ మరిగే లోపల మన నానబెట్టుకున్న శనగపప్పు అన్నది కూడా బాగా ఉడికిపోతుంది. ఆ క్లిప్ అన్నది మిస్ అయ్యింది. అంతేకాదండి, ఇక్కడ జీలకర్ర అన్నది కొంతమంది వేసుకోరు, అది కూడా పూర్తిగా ఆప్షనల్. ఇలాగా నీళ్లు బాగా మరిగిన తర్వాత దీనిలోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో మంచినీళ్ళు తీసుకున్నామో అదే గ్లాస్తోని నేను ఒక గ్లాసు బియ్యం రవ్వ వేసుకుని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. తర్వాత ఒక కుక్కర్ గిన్నె తీసుకొని దానిలోకి కొంచెం వాటర్ అన్నది యాడ్ చేసుకొని మనం రెడీ చేసుకున్నటువంటి ఉండ్రాల పిండి గిన్నె ఉంది కదండి, దాన్ని దానిలోని పెట్టి మూత పెట్టుకొని ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని మూడు విజిల్స్ వచ్చే అంతవరకు ఉడికించుకోవాలి. ఇలా మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పొయ్యి అనేది ఆఫ్ చేసేద్దాము. తర్వాత మనం దీనిలోనే స్టీమ్ అంతా పోయే లోపల ఒక వెడల్పాటి ప్లేట్ తీసుకుని దానికి కొంచెం నెయ్యి అనేది అప్లై చేసుకోవాలండి. తర్వాత మనం రెడీ చేసుకున్నటువంటి ఉండ్రాల పిండిని దానిలోని ప్రెషర్ అంతా పోయిన తర్వాత తీసి చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుందన్నమాట. ఇలా ఉన్నదాన్ని గెరిటతోని ఈ వెడల్పాటి ప్లేట్లోని కొంచెం పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉంది అనగానే మన చేతికి అయితే కొంచెం నెయ్యి అన్నది అప్లై చేసుకొని ఉండ్రాలు చేసుకోవాలండి. అంతేకాదండి, ఇక్కడ నైవేద్యంగా సమర్పిస్తున్నాం కాబట్టి నెయ్యి అన్నదే యూస్ చేస్తాం, నూనె అన్నది యూస్ చెయ్యము. అంతేకాదండి, వినాయకుడిని పూజ చేసేటప్పుడు ఆయన లక్ష్మీ గణపతి అని కూడా కొలుస్తూ ఉంటాము కదండి. అందుకేనేమో ఇలా వరలక్ష్మీ వ్రతంలోని అమ్మవారికి సమర్పించే నైవేద్యాలలోని ఒకటిగాను కొన్ని ప్రాంతాల వాళ్ళు ఇలా ఉండ్రాలు సమర్పిస్తారని నేను అనుకుంటున్నానండి. మీకెందుకు సమర్పిస్తారు అన్న విషయం తెలిస్తే నాకు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఆ విషయాన్ని తెలుసుకుంటారు. అంతేనండి, వరలక్ష్మి వ్రతంలోని వినాయక చవితికి ఎంతో కమ్మనైనటువంటి undrallu రెడీ. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.